గిరిజన సమస్యల పరిష్కారానికై జూలై పదవ తేదీన మందస తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా. సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, కార్యదర్శి వర్గ సభ్యులు కె మోహన్ రావు. ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు గ్రామాల గిరిజనుల భూములకు రక్షణ కల్పించకపోతే పోరాటాలు ఉధృతం చేస్తామని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, కార్యదర్శి వర్గ సభ్యులు కె మోహన్ రావు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. బుధవారం గిరిజన సంఘంతో కలిసి సిపిఎం నాయకులు సరిహద్దు గ్రామాలు అయిన దాల్సరి, మాణిక్యపట్నం, గుడ్డుకోల, మద్దికల్లు గ్రామాలను పర్యటించారు. ఈ సందర్భంగా గిరిజనులతో గ్రామాల్లో ర్యాలీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా గిరిజన గ్రామాల్లో ప్రజలు సిపిఎం బృందానికి పలు సమస్యలపైన వినతిపత్రం ఇచ్చారు. ఒరిస్సా సరిహద్దుల్లో ఉన్న దాల్సార్ గ్రామస్తులకు గతంలో మన ప్రభుత్వం ఇచ్చిన డీ పట్టా భూములు ఒరిస్సా ప్రభుత్వం ఆక్రమించుకుని ఫారెస్ట్ ఆఫీస్, కమ్యూనిటీ భవనం మొదలగు కార్యాలయం నిర్మించుకున్నాయి. అయినా మన జిల్లా యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకుండా ఉందని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
ఈరోజు పర్యటించడం జరిగింది. ఆ పర్యటనలోన అనేక విషయాల్ని ఈరోజు గ్రామంలో ఉన్న ప్రజానీకం బృందం దృష్టికి తీసుకొని వచ్చినారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ లే ఈవేళ రోడ్లు అనేవి వేసేస్తున్నారు. అదేవిధంగా గతంలోనేమో డీ పట్ట ఇచ్చిన భూముల్లోనే ఇవాళ ఒరిస్సా ప్రభుత్వం ఫారెస్ట్ ఆఫీసులు అలాగే ఇల్లు కూడా నిర్మిస్తుంది. వాళ్ళందరినీ బలవంతంగా ఎంట పెట్టేస్తారు, భూములు ఆక్రమిస్తారు, చెరువులు తీసుకుంటారు, శ్మశానాలు తీసుకుంటారు. ఈవేళ మా తాలూకా కొండల నుండి ఉండే పోడు భూములు కూడా ఇవాళ ఆక్రమించుకొని తీసుకెళ్తారు. మేము తరతరాలుగా ఇక్కడ జీవిస్తాము, ఇవాళ మాకు రక్షణ లేదు. ప్రభుత్వ యంత్రాంగానికి ఎన్నిసార్లు చెప్పినా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు అని చెప్పి ఇవాళ అక్కడ ఉండే గిరిజనులంతా కూడా ఆవేదన వ్యక్తం చేసినారు. అంతేకాదు, ఈరోజు ఎక్కడెక్కడో వచ్చి తప్పుడు పత్రాలు సృష్టించి ఇవాళ యాభై ఎకరాలు, పాతిక ఎకరాలు, ఇరవై ఎకరాలు తీసుకుంటుంటే ఇవాళ ప్రభుత్వ యంత్రాంగం నెమ్మది నీరెత్తినట్లు వ్యవహరిస్తుంది. అంతేకాదు, ఇవాళ మా భూములండి మేము తరతరాలుగా ఉన్నామని చెప్తే పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి ఇవాళ గిరిజనులకి బెదిరించే పరిస్థితి ఏర్పడుతుంది. ఇట్లాంటివి చేస్తే సహించేది లేదు. ఇవాళ సరిహద్దు గ్రామాల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ జూలై పదవ తేదీన ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం ఉంది. ఆ ధర్నా కార్యక్రమం జయప్రదం చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది.